అండి, Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఈరోజు మీ ముందుకి మంచి హెయిర్ కేర్ టిప్తో వచ్చానండి. ఇప్పుడు అసలు ఈ రోజుల్లో పిల్లల హెయిర్ ఏమన్నా బాగుంటుందా? ఎక్కడో కొద్ది మందికి తప్పితే, అంటే కేర్ తీసుకున్న వాళ్ళకి తప్పితే మిగతా వాళ్ళందరి జుట్టు గడ్డి పోచలాగా ఉంటుందండి. గడ్డి ఎండుగడ్డి ఎలా ఉంటుందో అలా ఉంటది. ఎందుకంటే నూనెలు బెటరు, ఎప్పుడు హెడ్ బాత్ హెడ్ బాత్ అంటారు. అందువల్ల అసలు జుట్టు అంతా పాడైపోతుందండి. అదే కారణం కాదులేండి, మెయిన్ ఈ పొల్యూషను. పిల్లలు బయటికి వెళ్ళక తప్పట్లేదు కదా, కాలేజీలు కానీ అది ఇది ఏదో పనుల మీద బయటికి వెళ్తున్నారు. ఈ పొల్యూషన్ వల్ల, మనం తీసుకునే ఫుడ్ వల్ల మెయిన్ అసలు జుట్టు ఎదుగుదల ఉండటం లేదండి, చిట్లిపోవటం, నిర్జీవంగా ఉండటం. ఈ మెయిన్ ఇప్పుడు ఉన్న యూత్కి సమస్య ఇదేనండి. వెనక మనం అంటే బాగా బయటికి వెళ్ళే పనులు ఉండేవి కాదు కదా, చక్కగా నూనె పెట్టుకొని ప్రతిరోజు నూనెలు పెట్టుకునేవాళ్ళం, కొబ్బరి నూనె పెట్టుకొని ఇంట్లోనే ఉండేవాళ్ళం. ఎప్పుడో వారానికి ఒకసారి తలకు పోసుకునేవాళ్ళం కాబట్టి మన జుట్టు బాగా నిగనిగలాడతా చిట్లిపోవటం అనేది ఉండేది కాదు. ఇప్పుడు పిల్లలకి సమస్యల్లో జుట్టు చిట్లిపోవటం, ఆ చిట్లిపోయిన ఎట్లా బాగు చేసుకోవాలని లేకుండా బ్యూటీ పార్లర్కి వెళ్ళి కటింగ్ చేయించుకోవటం ఆ చిట్లిన జుట్టుని. అట్లా కాకుండా ఇప్పుడు నేను చెప్పే టిప్పు వల్ల, అంటే చిట్కా, ఈ చిట్కా వల్ల జుట్టు దృఢంగా ఉంటుంది, చిట్లు పోవటం అవేమి ఉండవండి. చక్కగా హెయిర్ నిగనిగలాడతా మంచి బ్లాక్ కలర్లో ఉంటుంది, షైనింగ్ అంటే మంచి షైనింగ్గా ఉంటుంది. మీరు ఇప్పుడు నేను చెప్తాను, అది చేసుకోండి. ఇదేం పెద్ద కష్టమేం కాదు. హాస్టల్లో ఉన్న పిల్లలు కావచ్చు, స్కూళ్ళకి వెళ్ళే పిల్లలు కావచ్చు, కాలేజీలకు వెళ్ళేవాళ్ళు హడావిడి పడుతూ టెన్షన్ పెట్టబాకండి అమ్మ వాళ్ళని. ఒక్క అర్ధ గంట టైం కేటాయించండి, మీకు మంచి హెయిర్ మీ సొంతం అయిద్ది. ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ముందుగా కావాల్సింది అలోవెరా జెల్. నా దగ్గర ఈ పతాంజలి వాళ్ళది ఉందండి, ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇది కొలాబరేషన్ కాదండి, నా పర్సనల్ ఒపీనియన్. ఇది వాడండి. ఇదేంటంటే మళ్ళా కాన్పోయాక స్ట్రెచ్ మార్కులు పడతాయి కదండి, అవి ఏదన్నా కొంచెం దురదగా అలా ఉన్నా కానీ ఇది వాడితే బాగా తగ్గుద్దండి. కొలాబరేషన్ అనుకున్నారు కాదు, మళ్ళా మళ్ళా చెప్తున్నాను నేను. ఇది 2 స్పూన్లు తీసుకోండి. లాంగ్ హెయిర్ అనుకోండి ఇంకొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఈ జెల్లో 2 ఎగ్ వైట్లు వేయండి, ఎల్లో వాడద్దు అస్సలు. 2 ఎగ్ వైట్లు వేసిన తర్వాత ఇవి ఈ విటమిన్ క్యాప్సిల్స్, వీటిని ఇందులో కలుపుకుందాం.
ఈ 4 కూడా కలపాలండి ఇందులో. ఈ విటమిన్ క్యాప్సిల్స్ కూడా వేసిన తర్వాత బాగా ఈ విధంగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇది మన హెయిర్కి బాగా కుదుళ్ళు దగ్గర నుంచి బాగా పట్టే విధంగా అప్లై చేసుకోండి. అప్లై చేసిన తర్వాత ఒక అర్ధ గంట అలా ఉంచేసిన తర్వాత తల స్నానం చేయండి. మీ హెయిరు మీకు అప్పుడే తెలుస్తుంది ఆ తేడా ఎంత షైనీగా ఉందో. ఇది వారానికి ఒక్కసారి అప్లై చేసుకోండి, మంచి జుట్టు మీ సొంతం అవుతుంది. ఇదేనండి నేను చెప్తానన్న చిన్న చిట్కా. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు బాయ్.